హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. నిన్న Peddi Movie నుంచి Chikiri Chikiri సాంగ్ అయితే రిలీజ్ అయింది. నిన్న ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మూవీస్ ఉన్నాయి. ఎలాగోలా టూ అయితే కంప్లీట్ చేశా. మిగతా మూవీస్ ఈరోజు మాక్సిమం కంప్లీట్ చేసేద్దాం. కాకపోతే నిన్న the girl friend తర్వాత జటాధర మూవీకి వెళ్ళాను. అమ్మ నాయన, దాని నుంచి బయటికి రాలేకపోయా. అందుకే నిన్న ఈ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ సినిమా చూసాక ఏదేదో అయిపోయింది రా నాయన, ఇంకా చేయలేకపోయా అంతే.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ఆ తర్వాత నైట్ అలా చికిరి చికిరి సాంగ్ని ఏదైతే ఉందో చాలాసార్లు విన్నా, ఒక మ్యాక్సిమం ఒక టెన్ టైమ్స్ విన్నా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ సాంగ్లో ఉన్న లిరిక్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా పక్క నాట్ అనమాట. ఒక విలేజ్ అట్మాస్ఫియర్ని, ఆ నైంటీస్ ఎయిటీస్లో జరుగుతున్న స్టోరీ కాబట్టి ఆ అట్మాస్ఫియర్ని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చింది అనిపించింది. అండ్ అండ్ ముఖ్యంగా రత్నవేలు గారి సినిమాటోగ్రఫీ, అబ్బా ఏమైనా ఉందా, సినిమాపై ఒక్కసారిగా వైబ్ తీసుకొచ్చింది, ఒక విలేజ్ అట్మాస్ఫియర్ని తీసుకొచ్చింది. అండ్ ముఖ్యంగా రంగస్థలం సినిమా తాలూకు వైబ్ ఏదైతే ఉందో కనిపిస్తుంది. బట్ ఆ సినిమాకి ఈ సినిమాకి అసలు సంబంధమే లేదు. అది ఒక డిఫరెంట్ స్టోరీ, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. కాకపోతే స్టోరీ జరిగే టైం లైన్ ఏదైతే ఉందో నైంటీస్ ఎయిటీస్ కాబట్టి ఆ టైంలో కాబట్టి సేమ్ ఈ మూవీ కూడా ఆ టైప్ ఆఫ్ కలర్ గ్రేడింగ్ ఉంటుంది. సో ఆ విధంగా రంగస్థలం గుర్తొస్తుంది, కానీ దానికి దీనికి సంబంధమే లేదు. అదొక డిఫరెంట్ స్టోరీ, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఇన్నిసార్లు ఈ సాంగ్ విన్నాకైతే నాకు ఒకటే అనిపించింది, అబ్బా మళ్ళీ ఏఆర్ రెహమాన్ is back ఖచ్చితంగా. ఎందుకంటే ఒకప్పుడు ఏఆర్ రెహమాన్ నుంచి ఎలాంటి ఆల్బమ్ వచ్చేదో మనందరికీ తెలుసు. ఆయన సాంగ్స్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసు. బట్ రీసెంట్ టైమ్స్లో కొంచెం ఆయన డౌన్ అయితే అయ్యారు. బట్ మళ్ళీ మన తెలుగు సినిమాతో ఆ వైబ్ని అయితే మళ్ళీ తీసుకొస్తున్నారు. సాంగ్ అయితే మాత్రం కంపోజ్ కానివ్వండి, ఆ లిరిక్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. దానికి రత్నవేలు గారి సినిమాటోగ్రఫీ యాడ్ అయ్యింది. ఒక్కసారిగా పెద్దిపై మళ్ళీ హైప్ని తీసుకొచ్చిందని చెప్పాలి. ముఖ్యంగా Ram Charan గారి డ్యాన్స్, ఆ స్వాగ్, ఆ స్టైల్, అబ్బాబ్బాబ్బా ఆ not look కానివ్వండి, నెక్స్ట్ లెవెల్. ఖచ్చితంగా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. గుర్తుపెట్టుకోండి, ఇది బుచ్చిబాబు సనా మూవీ. అంటే పెద్ద డైరెక్టర్, పెద్ద తోపు అని నేను చెప్పట్లేదు. నేను ఆయన నుంచి గమనించింది ఏంటి అంటే, ఒక ప్రోడక్ట్ను మనం ఆడియన్స్కి ఇస్తున్నాం అంటే ఒక సినిమా రూపంలో ఖచ్చితంగా చూసిన ప్రతి ఆడియన్స్ కూడా ఎంగేజ్ అవ్వాలి, వాళ్ళకి నచ్చాలి సినిమాని ఆలోచించే డైరెక్టర్స్లో ఆయన ఒకరు. ఎందుకంటే పాత ఉప్పునే సినిమా తీసుకోండి, ఎవ్రీ ఆస్పెక్ట్లో కూడా మూవీ ఎక్కడా డిసప్పాయింట్ చేయదు. అంటే యాక్టర్స్ చిన్న వాళ్ళ పెద్దవాళ్ళ పక్కన పెట్టండి, ఒక తండ్రి క్యారెక్టర్కి ఆ సినిమాలోని విజయ్ సేతుపతి గారే కావాలని పట్టుబట్టి మరీ తీసుకొచ్చి, ఈయన వల్ల అవ్వకపోతే సుకుమార్ గారిని పంపించి మరీ తీసుకొచ్చి ఆ క్యారెక్టర్కి ఆయన పెట్టి ఆయన క్యారెక్టర్ ఎంత బలంగా పండిందో కూడా మనం చూసాం. సో అలాంటి స్ట్రిక్ట్లీ డైరెక్టర్ బుచ్చిబాబు గారు. అంటే ఈ క్యారెక్టర్కి ఈయన కావాలంటే ఆయన తీసుకొచ్చి పెడతారు, అప్పుడే షూటింగ్ జరుగుతుంది. అండ్ అలాగే లైక్ పెద్ది మూవీ కూడా అంతే. చాలామంది అంటున్నారు, అంటే నేను అనుకున్నా బహుశా అంటే జాన్వీ కపూర్ని తీసుకొచ్చి రామ్ చరణ్ పక్కన పెట్టారు, మూవీ అంతా కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్లో జరుగుతుంది, సెట్ అవుతుందా అవదా అని. ఎందుకు అవ్వదు? ఆయన క్యారెక్టర్ డిజైన్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది, ఆయన ఆ హీరోయిన్ తాలూకా క్యారెక్టర్ని ఎలా చూపించారో దాన్ని బట్టి ఉంటుంది, అంతే తప్ప స్టోరీ డిమాండ్స్ ఏదైనా సరే ఏ హీరోయిన్ అయితే ఏంటి. ఇప్పుడు రంగస్థలంలో సమంత గారిని ఎలా చూపించారు, ఫస్ట్ అయితే ఏంటి ఎలా ఉన్నాయి సాంగ్స్ అనుకున్నాం, బట్ ఆ సాంగ్స్ ఎంత హైప్కి వెళ్ళాయి, ఎంత బాగా హిట్ అయ్యాయి, వినడానికి ఎంత బాగున్నాయి. అండ్ అలాగే సమంత గారిని ఎంత న్యాచురల్గా చూపించారు. ఈ మూవీలో కూడా Janhvi Kapoor గారిని అలాగే చూపిస్తారు, చాలా క్లియర్గా అర్థం అవుతుంది. అంటే ఈ సినిమాలో ఆ ప్రాంతంలో ఎవరైతే బాగా పెద్ద మనుషులు ఉంటారో వాళ్ళ తాలూకా కూతురుగా ఉండబోతుందని అర్థమవుతుంది, లేదంటే విలన్ తాలూకా బ్యాక్ డ్రాప్ నుంచైనా ఉండొచ్చు. సో అందువల్ల తనని రిచ్గా చూపించారు. నిన్న ఏదో ఒక వీడియో చూసా, అదేంటి హీరోయిన్ తాలూకా అమ్మాయిలు అందరూ పక్క పల్లెటూరులో ఉంటే ఈ అమ్మాయిని మాత్రం చాలా హైలైట్ చేసి చూపించారు. అంటే ఈ సినిమాలో కూడా ఏదో మిస్టేక్స్ ఉన్నాయని ఒకటి చెప్తున్నారు, కానీ ఏదో ఒక రీజన్ ఉంటుంది, అంతేగాని ఊరికి ఎలా చూపించారు కదా. సాంగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, మీ ఆల్రెడీ మీ అందరూ వినే ఉంటారు, రిపీట్స్ పడతాయి. అలాగే సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా ఆ సాంగ్ పై హైప్ పెరుగుతుంది, సాంగ్ కూడా అందరి మొబైల్లో వినిపిస్తుంది, సినిమాకు ఒక మంచి హైప్ తెస్తుంది. అండ్ ఇంకా సాంగ్స్ రిలీజ్ అవుతాయి, చాలా గ్లిమ్స్ రిలీజ్ అవుతాయి, ట్రైలర్లు రిలీజ్ అవుతాయి. పెద్ది అనేది ఒక భారీ స్థాయిలో రిలీజ్ అయితే అవుతుంది. నాకైతే ఈ సాంగ్ చూసాక బాగా నచ్చింది ఏంటంటే రామ్ చరణ్ గారి డ్యాన్స్, ఆ స్వాగ్, ఆ స్టైల్ మళ్ళీ కంబ్యాక్ అని చెప్పాలి. గేమ్ చేంజర్ ఇంకా పక్కన పెట్టండి, పెద్దిని మైండ్లో పెట్టుకోండి. ఊచకోత కొయ్యబోతున్నాడు పెద్దితో అని మాత్రం క్లియర్గా అర్థమైపోతుంది. ఇకపోతే డైరెక్టర్ బుచ్చిబాబు గారి పనితనం చాలా క్లియర్గా కనిపిస్తుంది. సినిమాని చాలా గ్రాండ్గా తీయబోతున్నారు, ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వరని క్లియర్గా అర్థమవుతుంది. రత్నవేలు గారి సినిమాటోగ్రఫీ ఏదైతే ఉందో సినిమాకి ఇంకొక మేజర్ ప్లస్ అని చెప్పాలి. అండ్ అలాగే ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఈ సినిమాకి నెక్స్ట్ లెవెల్ అవుట్పుట్ అయితే రాబోతుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా ఈ సాంగ్ చూసారో, చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.